హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. మా భీమవరం ప్రజలందరికీ నెల రోజుల పాటు జరిగే పండగ శ్రీ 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 మావుళ్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవం. ఈ జాతర మొన్న ఫిబ్రవరి 14వ తారీఖున అఖండ అన్న సమారాధనతో ముగిసిందండి. మరి అలాంటి అఖండ అన్న సమారాధనకి వంట కార్యక్రమాలు, ఏర్పాట్లు ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు, అవన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. భీమవరం పేరు చెప్తే చాలు ప్రతి ఒక్కరికి ఫస్ట్ గుర్తొచ్చేది శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారు. అటువంటి మన మావుళ్ళమ్మ అమ్మవారికి నిన్న మొన్నటి వరకు జాతర జరిగిందనే విషయం మనందరికీ తెలుసు. ఈ జాతర భోగి రోజుతో మొదలై దాదాపు ఒకరోజు ఎక్కువ తక్కువలో నెల రోజులు జరుగుతుంది. మాఘమాసంలో అఖండ అన్న సమారాధన చేస్తారు. అది కూడా భోగి రోజు నుండి సరిగ్గా 28, 29 రోజుల్లో జాతరను పూర్తి చేస్తారు. అలా జాతర పూర్తయిన తర్వాత వచ్చే శుక్రవారం రోజు అఖండ అన్న సమారాధన చేస్తారనమాట. ప్రతిసారి కూడా అఖండ అన్న సమారాధనని శుక్రవారం రోజే చేస్తారు. జాతర ముగిసిన రోజు నుండి శుక్రవారం వచ్చేలోపు మధ్యలో ఉండే రోజుల్లో అమ్మవారికి విశ్రాంతినిస్తారు. ఈ సంవత్సరం 29 రోజులు జరిగింది. ఫిబ్రవరి 10 వరకు జాతర జరిగింది. ఫిబ్రవరి 14 శుక్రవారం రోజు అఖండ అన్న సమారాధన జరిగింది. ఈ సంవత్సరం అంటే 2025లో జరిగిన ఈ జాతర మహోత్సవాలు అమ్మవారికి 61వ వార్షికోత్సవ మహోత్సవాలండి. ఈ సంవత్సరంతో కలిపి మొత్తంగా 61 సంవత్సరాల నుంచి శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారికి నిర్విఘ్నంగా ఈ జాతర మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈ నెల రోజులు కూడా భీమవరం మొత్తం ఒక పండగలా ఉంటది. అమ్మవారిని అలాగే అమ్మవారికి జరిగే తీర్థాన్ని చూడ్డానికి వచ్చే భక్తులతో రోడ్లన్నీ కలకలలాడిపోతూ ఉంటాయి. ఇక తీర్థం గురించి అయితే వేరే చెప్పాల్సిన అవసరం లేదండి, మీలో చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఆ లైటింగ్స్ కానివ్వండి, సెట్టింగ్స్ కానివ్వండి, ఎడాపెడా ఉండే షాప్స్, ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా తీర్థం చూడ్డానికి వచ్చే జనంతో రోడ్లన్నీ రద్దీగా సందడిగా ఇదంతా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. నేను నా చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ తీర్థాన్ని చూస్తూనే ఉన్నా కూడా ఎప్పటికప్పుడు కొత్తగానే అనిపిస్తుంది. ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం భక్తులు పెరుగుతూనే ఉంటారు తప్ప తరగరు. అంతటి మహిమ కలిగిన అమ్మవారు మన మావుళ్ళమ్మ అమ్మవారు. అమ్మవారిని చూడడానికి, మొక్కుబడులు చెల్లించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. ఇతర దేశాల నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. నెల రోజుల పాటు అఖండ వైభవంగా జరిగే ఈ ఉత్సవాలన్నీ ఒక ఎత్తు అయితే, ఆఖరి శుక్రవారం రోజు జరిగే అఖండ అన్న సమారాధన ఉంటుంది చూసారా, అదొక ఎత్తనే చెప్పాలి. ఈ తీర్థం ఉత్సవాలు ఏ రీతిలో అయితే జరుగుతాయో అంతే రీతిలో ఈ అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. ప్రతి ఏటా ఈ అన్న సమారాధనలో 1 లక్షకు పైగా భక్తులు పాల్గొంటారు. అటువంటి ఈ అన్న సమారాధనని నభూతో నా భవిష్యత్ అనే చెప్పాలి. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా చేస్తారు, ఏం చేస్తారు, ఏంటి అనేది మీరు ఆల్రెడీ ఈ వీడియోలో చూస్తూనే ఉన్నారు. ఇక్కడ జరిగేవన్నీ కూడా అఖండ అన్న సమారాధనకి జరిగే ఏర్పాట్లు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అమ్మవారి ఆలయ ప్రాంగణం అండి. ఆలయం చుట్టూ ఉండే రోడ్లను కూడా ఇలా వంటకాలకు ఉపయోగిస్తారు. 1,00,000 మందికి వండడం అంటే మాటలు కాదు. ఈ ఏర్పాట్లన్నీ కూడా శుక్రవారం ముందు రోజు అంటే గురువారం సాయంత్రం 6-7 గంటల మధ్యలో ఈ ఏర్పాట్లన్నీ మొదలు పెట్టేస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు స్వచ్ఛందంగా అమ్మవారికి సేవ చేసే ఉద్దేశంతో వస్తారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారు, కృష్ణా జిల్లా నుండి కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. అలా ఈ ఏర్పాట్లు చూడడానికి కన్నుల పండుగలా ఉంటది. ఈ భోజనాల్లో మొత్తం 18 రకాల వంటకాలు ఉంటాయి. అవన్నీ కూడా కేవలం కట్టెల పొయ్యి మీద మాత్రమే చేస్తారు. ఒక్క రైస్ తప్ప మిగిలిన అన్ని వంటకాలు కట్టెల పొయ్యి మీదే చేస్తారు. రైస్ మాత్రం గ్యాస్తోనే వండుతారు. అందుకోసం 80కి పైగా కట్టెల పొయ్యిలు ఏర్పాటు చేశారు. కూరలకి, అన్నానికి, సాంబార్కి, పులిహోరకి ఉపయోగించే ఈ పెద్ద పెద్ద గిన్నెల్ని దాదాపు 200 గిన్నెల వరకు ఉపయోగిస్తున్నారు. ఒక్కొక్క ఐటెంని అలాంటి గిన్నెలు 30 గిన్నెలతో తయారు చేస్తారు. ఈ వంటకాలన్నింటినీ ఏ సెక్షన్కి ఆ సెక్షన్ విడివిడిగా వండుతారు. వీడియో స్టార్టింగ్లో మీరు చూసినట్టయితే రోడ్డు పైన కొన్ని పొయ్యిలు పెట్టి వండుతున్నారు కదా, ఆ గిన్నెలన్నిటితోనూ కూడా సాంబార్ వండుతారు ఆ ప్లేస్లో. అది సాంబార్ సెక్షన్. ఇందాక చూసాం కదా మనం వంట చేసే వాళ్ళు మాట్లాడిన ప్లేస్లో, ఆ ప్లేస్ అంతా కూడా వంకాయ కూర వండుతున్నారు. నీరుల్లి కూరగాయల భవనం ఉంది కదా, దాని పక్కన అక్కడ బంగాళదుంప కర్రీ వండుతున్నారు. ఇంకా నీరుల్లి కాయగూరల భవనం లోపల అయితే పులిహోర సెక్షన్, అలాగే గుడి పక్క రోడ్లో మొత్తం అదంతా రైస్ సెక్షన్ అనమాట. ఇలా సెక్షన్స్ కింద ఏ సెక్షన్కి ఆ సెక్షన్ విడివిడిగా అదే ప్లేస్లో ఆ ఐటెంను వండుతారు. అవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. బంగాళదుంప కర్రీ కోసం బంగాళదుంపలు 2.5 టన్నులు, వంకాయ కర్రీ కోసం వంకాయలు 2.5 టన్నులు, రైస్ కోసం రైస్ని 150 క్వింటాళ్ళు ఉపయోగించారు. అలాగే 30 క్వింటాల పులిహోరను అయితే తయారు చేశారు. ఈ అఖండ అన్న సమారాధన ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా కొనసాగుతూనే ఉంది. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, బంగాళదుంపలు వలిచే వాళ్ళు బంగాళదుంపలు వలుస్తున్నారు. అలాగే వంకాయలు కట్ చేసే వాళ్ళు వంకాయలను కట్ చేస్తున్నారు, కొత్తిమీరని కట్ చేసే వాళ్ళు కొత్తిమీరని కట్ చేస్తున్నారు. అలా ఎవరికి వాళ్ళు పనుల్ని డివైడ్ చేసుకుని చేస్తారనమాట. ఉల్లిపాయలు కట్ చేసే వాళ్ళు వేరే. మళ్ళీ ఇవన్నీ ఏదో చేసేస్తున్నాం కదా అని ఎలా పడితే అలా చేయరండి, చాలా నీట్గా క్లీన్గా కూడా చేస్తారు. అది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. వంకాయల్ని చక్కగా కట్ చేసి ఒక తట్టల్లాంటి వాటిలో వేస్తారు. మళ్ళీ వాటిని నీట్గా క్లీన్ చేసేవాళ్ళు మరొకరు ఉంటారనమాట. వాటిని నీట్గా క్లీన్ చేసి పెడుతున్నారు. అలాగే బంగాళదుంపలు కూడా అంతే. కట్ చేసిన వాటిని కింద పడేయడం, ఎలా పడితే అలా పెట్టడం అలా కూడా లేదు. ప్రతి దానికి కూడా ఇలా పెద్ద పెద్ద గిన్నెల్లో వేసి మళ్ళీ వాటిని క్లీన్ చేసి అప్పుడు వాటిని వండడానికి ఉపయోగిస్తున్నారు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము లక్ష్మీపురం.
లక్ష్మీపురం నుంచి వచ్చారు. కృష్ణా జిల్లా నుంచి వచ్చారా? ప్రతి సంవత్సరం వస్తారా? ఇదే ఫస్ట్ టైమా?
4 సంవత్సరాలు
4 ఏళ్ళ నుంచి వస్తున్నారు. మీది కలవపూడి నుంచి వచ్చారా?
విన్నారు కదండి, ఇలా భీమవరం చుట్టుపక్కల నుంచే కాకుండా వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. కేవలం అమ్మవారికి సేవ చేసే ఉద్దేశంతో మాత్రమే వస్తారండి. ఇలాంటి ఒక మహాయజ్ఞం లాంటి ఇలాంటి పనుల్లో సేవ చేసే భాగ్యం కోసం అంత దూరం నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళందరిపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వంకాయ కర్రీలో.
ఎక్కడి నుంచి వస్తారు మీరు?
నాయుడుపాలెం.
నాయుడు.
నాయుడుపాలెం పొలం తప్ప గోటపడి ఉంది కదమ్మా.
నా అక్కడి నుంచి.
నిరుడు నుంచి నిరుడు ఈ సంవత్సరం.
నిరుడు ఈ సంవత్సరం.
2 సంవత్సరం. ఇది చక్కెర పొంగలే, అది బంగాళదుంప. అక్కడ సాంబారు, అక్కడేం బంగాళదుంప. ఎవరిదారేనమ్మా, ఎవరిదారు.
ఎవరిది వాళ్ళే విడివిడిగా సెక్షన్స్ కదండి. ఈ కూర వండేవాళ్ళు వేరే ఉంటారు, ఇంకో కూర వండేవాళ్ళు వేరేగా ఉంటారు, పులిహోర చేసేవాళ్ళు వేరేగా ఉంటారు. అలా ఎవరిది వాళ్ళే విడివిడిగా చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడంతా రైస్ వండుతున్నారు అనమాట. ఇది గుడి పక్కనున్న ప్లేస్. ఇక్కడ ఒక 20 పొయ్యిల వరకు ఉన్నాయి. వీటన్నిటి మీద రైస్ వండుతున్నారు.
క్వింటాల్ లెక్క 150 క్వింటాలు.
150 క్వింటాల్, టన్నున్నర.
టన్నున్నర.
విన్నారు కదండి, 150 క్వింటాల రైస్ అంటే టన్నున్నర రైస్ని వండుతున్నారు ఈ అన్న సమారాధన కోసం. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒక్క రైస్ తప్ప మిగిలిన అన్ని వంటకాలు కూడా కట్టెల పొయ్యి మీద వండుతున్నారు. కానీ రైస్ని మాత్రం గ్యాస్తోనే వండుతున్నారు. అందుకోసం ఇక్కడ 20కి పైగా గ్యాస్తో కూడిన స్టవ్లను అయితే ఏర్పాటు చేశారు అన్నం వండడం కోసం. ఇంకా ఈ అన్నం వండే ప్రాసెస్ అయితే అలా జరుగుతూనే ఉందండి. ముందుగా రైస్ని అయితే కడిగి నానబెట్టుకుని పెట్టుకుంటున్నారు. స్టవ్ పైన ఈ పెద్ద పెద్ద గిన్నెల్లో ఎసరు వేసి ఉంచుతున్నారు. ఎసరు మరుగుకు రాగానే ఆ రైస్ని తీసుకొచ్చి వేస్తున్నారు. అలా ఒక గిన్నె అవ్వగానే ఇంకొక గిన్నె అన్నం అయిపోయి రెడీగా ఉంటుంది. వాటిని వార్చి వచ్చి మళ్ళీ ఇంకొక దాంట్లో ఉన్న గిన్నెలోని రైస్ని ఆ తట్టల్లోకి వేస్తున్నారు. ఇది ఇప్పుడు కంప్లీట్ అయింది కదా, ఈ రైస్ అవ్వగానే మళ్ళీ ఇంకో గిన్నె దగ్గర అది రెడీ అవుతుందన్నమాట అన్నం. మళ్ళీ ఆ గిన్నెలో ఉన్న అన్నాన్ని ఆ రైస్ని తట్టల్లోకి వారుస్తున్నారు. ఇలా ప్రాసెస్ జరుగుతూనే ఉంది, ఒకదాని తర్వాత ఒకటి. వాళ్ళు అక్కడ పరిగెడుతూ చేస్తూనే ఉన్నారు. ఆ టైంలో ఆ ప్రాసెస్కి ఎంతమంది ఉన్నా సరిపోరండి, అంత ప్రాసెస్ జరుగుతుంది అక్కడ. అలా వండిన అన్నాన్ని తట్టల్లోకి వారుస్తున్నారు కదా, ఆ వార్చిన తట్టల్లోంచి తీసుకొచ్చి ఇలా గుడి పక్కనే ఒక మండపం ఉంటుంది. ఆ మండపం పైన చాపలు పరిచి అక్కడ ఈ అన్నాన్ని వేస్తారనమాట, అమ్మవారి ఫోటోని పెట్టి. అలా వండిన అన్నం మొత్తాన్ని ఎంతైతే వండుతారో అంత మొత్తం అన్నాన్ని కూడా తీసుకొచ్చి ఇలా అమ్మవారి ముందు కుంభం పోస్తారు. ఇక్కడ 150 క్వింటాల రైస్ వండుతున్నారు కదా, అదంతా ఇక్కడ అమ్మవారికి కుంభం పోస్తారు. ఈ అన్నాన్ని ఇక్కడ మండపంలో పోస్తారు. అలాగే 30 క్వింటాల పులిహోర వండుతున్నారు కదా, అదైతే గుళ్ళో అమ్మవారి ముందు పోస్తారనమాట. గుళ్ళోపల కూడా ఒక చిన్న టేబుల్ వేస్తారు కుంభం వేయడానికి, దానిపైనే అన్నీ వేస్తారు. ఈ వంటకాలు అయితే ముందు రోజు సాయంత్రం మొదలు పెడతారు కదా, ఇంకా నైట్ అంతా తెల్లవార్లు కూడా అలా జరుగుతూనే ఉంటాయి. ఈ అఖండ అన్న సమారాధనకి సంబంధించి భక్తులు చాలా మంది ఎవరికి తోచింది వాళ్ళు అమ్మవారికి సమర్పించుకుంటూ ఉంటారు. కొంతమంది డబ్బు రూపంలో విరాళాలు ఇస్తూ ఉంటారు, మరి కొంతమంది వంటకు కావాల్సిన సామాగ్రి అందజేస్తూ ఉంటారు. వండిన రైస్ మొత్తాన్ని ఇక్కడ అమ్మవారి మండపంలోను, అలాగే పులిహోర మొత్తాన్ని గుడిలో అమ్మవారి ముందు ఉంచుతారు. దీన్నే పూర్ణ కుంభం అని అంటారు. తెల్లవారుజామున 5 గంటల నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన తర్వాత 6 నుంచి 7 గంటల మధ్యలో అమ్మవారికి మహా నైవేద్యంగా సమర్పిస్తారు. అదే సమయంలో భక్తులు కూడా ఎవరికి తోచినట్టు వాళ్ళు బూరెల్ని, గారెల్ని, స్వీట్స్ ఏవైతే ఉంటాయో అవి, అలా తీసుకొచ్చి ఆ పూర్ణ కుంభం మీద వేస్తారనమాట. అలా అక్కడ వండిన పులిహోర మొత్తాన్ని అమ్మవారికి పూర్ణ కుంభం కింద వేసి భక్తులు తెచ్చినటువంటి ప్రసాదాలను కూడా ఆ పూర్ణ కుంభంపై వేసి అమ్మవారికి మహా నైవేద్యంగా చూపించి ఆ మహా నైవేద్యాన్ని వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదంగా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూసే ఈ ఏర్పాట్లన్నీ కూడా అమ్మవారి ముందు జరిగే మహాకుంభానికి చేసే ఏర్పాట్లు. గుడి మొత్తాన్ని ఇలా సుందరంగా పూలు పళ్ళుతో అలంకరించి అమ్మవారి ఎదురుగా ఒక బల్లలాగా వేసి దానిపైన తాటి చేపలను పరిచి దానిపైన కొత్త చీరలను పరిచి దానిపైన మహాకుంభాన్ని అయితే వేస్తారు. ఇక్కడ మీరు ఒక స్వీట్ చూస్తున్నారు కదా, ఇది అమ్మవారికి ప్రతి సంవత్సరము కూడా రాము స్వీట్స్ వారి తరపు నుంచి 36 కేజీల స్వీట్ని అయితే అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ జరిగే mavullamma అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి ఒక కమిటీ ఉంటుందండి. అదే నీరుల్లి కాయగూర పండ్ల వర్తక సంఘం కమిటీ. ప్రతి సంవత్సరం మావుళ్ళమ్మ ఉత్సవాలకు అయ్యే ఖర్చులో 30% భాగాన్ని మాత్రమే గవర్నమెంట్ పెట్టుకుంటుందండి. మిగిలిన 70% కూడా ఈ నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం కమిటీ వాళ్ళే పెట్టుకుంటారు.
బంగాళదుంప కుర్మాలోకి వేస్తాం. ఇది తోడి కుర్మాలోకి ఒక బకెట్ వేస్తాం.
ఆహా.
గుడి మొత్తం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోనే ఉన్నప్పటికీ 61 సంవత్సరాల నుంచి కూడా ఉత్సవ కమిటీ అయినటువంటి నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం కమిటీ వాళ్ళే ఈ ఉత్సవ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహించడం జరుగుతూ వస్తుంది. ఈ అఖండ అన్న సమారాధనని చూడలేని వాళ్ళు కూడా ఉంటారు, దూరంగా ఉండేవాళ్ళు. అటువంటి వాళ్ళకి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది చూపించడం కూడా ఒక సేవే అని అనుకుంటున్నాను నేను. దాంతో పాటుగా ఇక్కడ కొంచెం సేపు బంగాళదుంపలు వలిచి ఏదో నాకు వీలైనంతగా ఇక్కడ కొంచెం సేవ చేసుకున్నాను. వీటన్నిటితో పాటు పులిహోర కూడా ఎలా చేస్తారు ఏంటి అనేది చూసేద్దాం పదండి. ఇక్కడ గుడికి పక్కనే నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం భవనం ఉంటది. ఇక్కడ పెళ్ళిళ్ళు అవి కూడా జరుగుతూ ఉంటాయి, కళ్యాణ మండపం అన్నమాట. అక్కడ చేస్తారు పులిహోరని ప్రత్యేకంగా.
మా పేరు హనుమాన్ సింగ్ అండి, వంట మేసిన సింగ్ అంటారు.
ఆ!
మాది శ్రీ లోహిత ఫుడ్ అండ్ క్యాటరింగ్ అండి, భీమవరం గునుపూడి అండి.
ఓకే.
అమ్మవారి ఉత్సవాల్లో మేము 30 క్వింటాల పులిహోర, 40 క్వింటాల బంగాళదుంప కుర్మా వేస్తున్నాం. మేము గత 15 సంవత్సరాలుగా చేస్తున్నాము. అంటే బంగాళదుంప కుర్మా ఒకటే, ఈ సంవత్సరం 30 క్వింటాల పులిహోర కూడా చేస్తున్నామండి.
హ్మ్.
ఇది శ్రీ ఉత్సవ కమిటీ వాళ్ళు మాకు ఇష్టం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. మా వాళ్ళ అమ్మవారి ఆశీస్సులతో మేము చేస్తాం. మేము మామూలు ఫంక్షన్స్ కూడా భోజనాలు పంపుతామండి క్యాటరింగ్ ఇచ్చినందుకు.
ఇప్పుడు మీరు ఓన్‌గా అమ్మవారికి చేసిస్తున్నారు అలాగా.
అవునండి, అవునండి.
మీ సొంత ఖర్చులతో. 30 క్వింటాల్.
రాజండి
శామ్యూల్ రాజు. ఆహా!
ఎనమందరండి.
యనమదూరు నుంచి వచ్చారా?
నేను దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
10 సంవత్సరాల నుంచి వస్తారు. అత్తిలి నుంచి వచ్చారా? మీది భీమవరమా?
ఈ వంట చేయడానికి వచ్చే వాళ్ళు కూడా ఊర్లో వాళ్ళు, అలాగే చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు ఈ వంట కార్యక్రమాల్లో పాల్గొనడానికి. ఇదంతా చూడడానికి కూడా ఒక పండగలా ఉంది కదండి. ఈ అన్న సమారాధనకు వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ముందు కంటే కూడా ఈ సంవత్సరం ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది.
చూశారు కదండి శ్రీ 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 మావుళ్లమ్మ అమ్మవారి అఖండ అన్న సమారాధన కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతాయి ఏంటి అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఆ మావుళ్లమ్మ అమ్మవారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.